ఓం బ్రహ్మగ్రంథి ముహూర్త శుభ ముహూర్త గోవిందా. అమ్మా
అయ్యా బాజా ఆపండి, బాజా.
పీఠాధీశ్వరులు రావడం అందరికీ సంపూర్ణ ఫలితం వస్తుంది 3 రోజుల ఫలితం. ఇక హోమం, ఈ పూట హోమం ప్రారంభం. ఎవరు పాల్గొన్నా వాళ్ళ పిల్లలకి దోషాలు పోతాయి. ప్రాణదేవతాయ నమః అంటూ వేయండి.
నమో నమో రుద్రాయ విష్ణవే మృత్యా. ఓం ప్రాణానాం గ్రంథిరుద్రో మాం శాంతగా ఓం ప్రాణానాం గ్రంథిరుద్రో మాం శాంతగా. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి స్వాహా. ఓం నమః స్వాహా.
అమ్మా యజ్ఞం చేసే మీరు ఎంత లగ్నం చేయండి, ప్లస్ మనకి అంత ఉపయోగపడుతుంది. మాయ మనల్ని ఏదో డిస్టర్బ్ చేయడానికి ప్రాణదేవతాయ నమః అంటూ చేయండి.
ప్రాణదేవతాయ ఓం నమః స్వాహా.
ప్రాణదేవతాయ
ఓం నమః స్వాహా.
ప్రాణదేవతాయ ప్రాణదేవతాయ
స్వాహా. ఛందశాస్త్రేభ్యో నమః స్వాహా.
ప్రాణదేవతాయ నమః.
నమః స్వాహా.
ప్రాణదేవతాయ నమః.
ఓం అశ్విభ్యాం నమః స్వాహా.
ప్రాణదేవతాయ నమః.
ఓం వైశ్వానరాయ నమః స్వాహా.
ప్రాణదేవతాయ నమః.
ఓం రుద్రేభ్యో నమః స్వాహా.
ప్రాణదేవతాయ నమః.
ఓం సరస్వత్యై ఓం గ్రహేభ్యో నమః స్వాహా. ఓం
ప్రాణదేవతాయ నమః.
గంధర్వేభ్యో నమః స్వాహా. కార్తికేయాయ స్వాహా.
ప్రాణదేవతాయ నమః.
ఓం మత్స్యాయ నమః స్వాహా.
ప్రాణదేవతాయ నమః.
ఓం కూర్మాయ నమః స్వాహా.
Ready, sir? Look here, sir, please. Please, sir, everybody look here, sir.
ఈరోజు ఫిబ్రవరి 19, 2024 నేను బాలాపూర్లో శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఇక్కడ గుడిలో చేయడం జరుగుతుంది. దాన్ని దర్శించుకుందామని వచ్చాను. అండ్ చాలా చాలా హనుమంతుడు నాకు చాలా ఇష్టదైవం. అంటే నేను కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఫస్ట్ తలుచుకునే పేరు అమ్మ నాన్న కంటే ముందు కూడా హనుమంతుడే. మా పెద్దబ్బాయికి కూడా ఆయన పేరే పెట్టుకున్నాను. సో నాకు ఈ పిలుపు రాగానే చాలా చాలా అదృష్టంగా ఆనందంగా భావించి పరిగెత్తుకుంటూ వచ్చేసాను లిటరల్లీ నేను. హార్టీ కంగ్రాచులేషన్స్ బాలాపూర్ వాసులు అందరూ చాలా అదృష్టవంతులు. ఇక్కడ మన ప్రవీణ్ గారు, సామర్ల ప్రవీణ్ గారు, రంగారెడ్డి గారు, వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ధర్మకర్తలు ఈ గుడికి. సో కంగ్రాచులేషన్స్ అండి, నా శుభాకాంక్షలు అందరికీ. మనందరికీ కూడా దేవునికి ఎంత దగ్గరగా ఉంటే మనం అంత అంత హాయిగా ఉంటుంది నాకైతే అనిపిస్తుంది ఎప్పుడు. So thank you so much నాకు ఆహ్వానం పంపినందుకు. వీలు కుదిరినప్పుడల్లా రావడానికి నేను ప్లాన్ చేస్తాను కుటుంబంతో పాటు. Thank you so much everybody.
మీరు డివోషన్గా ఎక్కువగా
ఎప్పటి నుంచో వెళ్ళాను నేను, ఎప్పటి నుంచో దేవుడికి అంటే చాలా నాకు తెలివి వచ్చినప్పటి నుంచి I'm very very నేను స్పిరిచువల్ బాగానే.
ఎక్కువ ఇష్టపడుతుంటారు కదా.
అలా చెప్పుకోవాలా నాకు తెలియదు, అందరం అలాగే ఉంటాం అనుకున్నాం, కానీ ఈ సోషల్ మీడియా వల్ల ఏంటేంటో హైలైట్ అవుతున్నా, ఏంటేంటో అవ్వట్లేదు. I been like this forever. ఏది వర్క్ is work, నాకు work is worship, God is worship. I'm a worshipper. నాకు ఏమో మరి I been like this always అండి.
ఇంట్లో పూజలు చేస్తుంటారా మేడం?
మీరే ఇప్పుడు చూస్తున్నారు.
మీరు మామూలుగా ఖాళీగా ఉన్నప్పుడు ఫ్యామిలీతో ఎక్కువ టెంపుల్స్ విజిట్ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువ సోషల్ మీడియాలో పెడుతుంటారు మీరు.
టెంపుల్స్, యా, అవును అవును. వీలున్నప్పుడల్లా నాకు I think నాకు ఇది మా అమ్మ నుంచే వచ్చింది. My mom, she felt so bad. ఇది పిలుస్తున్నారా?
ఇంట్లో ఎలాంటి పూజలు చేస్తుంటారు?
ఎలాంటి పూజలు అంటే వీలైనప్పుడల్లా హోమాలు, పూజలు అండ్ గుళ్ళకి వెళ్ళడాలు జరుగుతూనే ఉంటాయి నాకు.
అంటే చేస్తుంటారా రెగ్యులర్?
బట్ అది చెప్పుకోవాలని నాకు అనిపించట్లేదు.
అంటే జనరల్గా అడుగుతున్నారు.
నాకు చాలా దైవభక్తి, నాకు భయం ఎక్కువ దేవుడు అంటే. ఆయన ఏంటి ఎందుకు పిలుస్తున్నారా మైక్లో చెప్తున్నారా వచ్చానని?
లే,
Okay okay. I think all of us అదొక పర్పస్ఫుల్గా అనిపిస్తుంది. ఒక మనం ఉన్నందుకు. ఇంకా నేను మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటుంది, మళ్ళీ నేను స్పిరిచువల్ స్పీకర్లా అనిపిస్తాను. But you live your life to the fullest హ్యాపీగా, but be closer to God. అప్పుడు మీకు ఉండే కాన్ఫిడెన్స్ వేరు. నాకు వచ్చే కాన్ఫిడెన్స్ దేవుడికి ఎప్పుడు దగ్గరగా ఉంటాను కాబట్టి there's not a single day, ఒక్క రోజు కూడా వెళ్ళదు without puja for me, without దేవుడిని స్మరించుకోకుండా not a single day passes for me. That's the fact.
ఘనమైన కోరికలు ఏమైనా ఉన్నాయా దేవుడు?
నేను ఆయన్ని కోరుకునేది ఒకటే, ఎప్పుడైనా ఒకటే, నాకు ఇది కావాలి అది కావాలని కాదు. ఆయన నాకు చాలా ధైర్యాన్ని ఇవ్వాలి, ఆయనకి ఎప్పుడు దగ్గరగా ఉండాలి అనేదే కోరుకుంటాను. మనందరం కూడా అంతే కోరుకోవాలి. If he's closer to us, if God is closer to us, he, she, the almighty, everything will be fine. ఆయన పెట్టే పరీక్షలు చాలా ధైర్యంగా, చాలా ఓపికతో నాకు శక్తిని ఇవ్వాలని కోరుకోవాలి అందరం, అంతే. నాకు కోర్స్ హనుమాన్ చాలీసా చదువుకోకుండా నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళను.
గాయత్రి మంత్రం లాంటివి ఏమైనా చదువుతుంటారా?
ఓకే.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు సామల మందిర్లో ఆంజనేయ స్వామి ప్రాణ ప్రతిష్ఠ చేశాము. మా నాన్న కోరిక, సామల రంగారెడ్డి గారి కోరిక మేరకు RCI road బాలాపూర్లో సామల పాపిరెడ్డి కన్వెన్షన్ పక్కన ఇంత ప్రతిష్టంగా చాలా ఇష్టంతో ఈ గుడి కట్టడం జరిగింది. మీరందరూ భక్తులందరికీ నా కోరిక, ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లే కాకుండా ఇంకా వేరే ప్రాంతాల నుండి కూడా రావాలి, వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవాలి, తీర్థప్రసాదాలు తీసుకోండి. అండ్ మీ ఆశీర్వాదాలు ఉండాలని, ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇట్లా చేయాలని మా సామల ఫ్యామిలీ తరపున మేము కోరుకుంటున్నాము. Thank you. Mandir మా ఇంటి పేరే సామల.
సామల.
సో సామల మందిర్ అని పెట్టాము.
అభయాంజనేయ స్వామి.
అభయ ఆంజనేయ స్వామి మొత్తం కృష్ణశీలతో కట్టడం జరిగింది గుడి అంతా. సో ప్రత్యేకంగా ఈ రాయి యాదగిరిగుట్ట ఏదైతే రాయితో కట్టామో అదే ప్రత్యేకంగా ఈ చుట్టుపక్కల ఒక 5 కిలోమీటర్లు ఉన్న ఊర్లలో ఎక్కడ కూడా ఇట్లాంటి రాయి కట్టడం గుడి లేదు. ఇది మొట్టమొదటి గుడి. సో అందరూ రండి, దర్శనం చేసుకోండి, మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాను.
అందరూ శ్రీరామ్ జై ఆంజనేయ, జై ఆంజనేయ, జై ఆంజనేయ. ఈ పవిత్రమైన గుడి మా నాన్నగారు, మా చిన్నాన్నగారి 30 ఏళ్ళ కోరిక. వాళ్ళు 30 సంవత్సరాల క్రితం కట్టాలనుకున్నారు. అది ఈరోజు అందరి సహకారంతో నెరవేరినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. అయోధ్య మందిరం ఎలా కృష్ణశిలతో కట్టారో ఈ గుడి కూడా కృష్ణశిలతోనే కట్టారు. అండ్ ఇక్కడ ఉన్న వినాయకుని విగ్రహము 40 సంవత్సరాల క్రితం చేసినది. అది మేము ఏరికోరి తీసుకొచ్చుకున్నాము ఈ గుడికి పవిత్రంగా ఉండాలి అని. అండ్ మా నాన్నగారు రంగారెడ్డి గారు, సామల రంగారెడ్డి గారు పోలీస్ పటేల్గా, మండల్ ప్రెసిడెంట్గా 40 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నారు. ఆయన చేసిన కృషి, ఆయన చేసిన భక్తి, ఆయన అనుగ్రహము, ఆయన కోరిక మేరకు మా సామల వంశస్థులు అందరము మిగతా ఊరి వారి సహకారంతో ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేశాము 1 ఇయర్ లోపల. జై శ్రీరామ్.